మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తంత్ర జ్యోతిష్యంలో భాగంగా ఈ వీడియోలో మీకు తిథి శూన్యం అనేటువంటి విషయాన్ని చక్కగా వివరిస్తాను. ఈ తిథి శూన్యం అంటే ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఒక తిథిలో జన్మిస్తారు. ఒక నక్షత్రంలో ఒక వారంలో జన్మించినట్టే ఒక తిథిలో కూడా జన్మిస్తారు. ప్రతి తిథికి రెండు రాసులు శూన్యమవుతాయి. శూన్యము అంటే చీకట్లోకి వెళ్తాయి. ఈ విషయం ఎక్కువ మందికి తెలుసో తెలియదో నాకు తెలీదు. ఈ తిథి శూన్యము అంటే అన్నప్పుడు ఏ తిథిలో పుట్టారో ఆ తిథికి రెండు రెండు రాసులు శూన్యమవుతాయి, చీకట్లోకి వెళ్తున్నాయి. అవి దగ్ధ రాసులు కూడా అని అంటారు. దగ్ధ రాసులు అంటే ఏమి? దహించబడినటువంటి రాసులు. ఆ రాసుల నుంచి మీకు ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండవు. అది దాని పేరే తిథి శూన్యం. మరి ఆ రాసుల్లోకి ఏ గ్రహం వచ్చినా మీకు ఫలితం ఇవ్వదు. అది మీకు సప్తమ స్థానమే కావచ్చు, మీకు ద్వితీయ స్థానమే కావచ్చు, లాభస్థానమే కావచ్చు, దశమ స్థానమే కావచ్చు, మీకు ఫలితాలు రావు. మరి ఆ తిథి శూన్యాలు ఏంటి, వాటి యొక్క పరిస్థితి ఏంటంటే, మనకు అమావాస్య రోజు పుట్టిన వాళ్ళకు ఒక్క తిథి మాత్రమే శూన్యమవుతుంది, ఒక్క రాశి మాత్రమే. అదే కర్కాటక రాశి. అమావాస్య రోజు పుట్టిన వాళ్ళందరికీ కర్కాటక రాశి శూన్యము. కర్కాటక రాశి వారి జాతకానికి వాళ్ళ లగ్నానికి ఎన్నవ స్థానం అవుతుందో ఆ స్థానం ఫలితాలు పూర్తిగా రావు. పౌర్ణమి రోజు పుట్టిన వాళ్లకు simha rasi శూన్యమైపోతుంది. ఆ simha rasi శూన్యమైనప్పుడు అది తండ్రికి సంబంధించినటువంటిది. తండ్రి నుంచి వాళ్ళకి ఏ విధమైన సహాయ సహకారాలు ఉండవు. తండ్రి వీళ్ళకి మాత్రమే తక్కువ ఆస్తి పంచడము, వీళ్ళనే తక్కువగా చూడడము, ఏది చూసినా వీళ్ళను దూరంగా పెట్టడమే చేస్తూ ఉంటాడు. వీడు ఎంత అఫెక్షన్ తండ్రి పైన చూపించినా అతను మాత్రం చూపించడు. కర్కాటక రాశిలో వాళ్లకు అమావాస్య రోజు పుడితే కర్కాటకం శూన్యమవుతుంది కాబట్టి మాతృ యొక్క సహకారము, తల్లి యొక్క సహకారం ఉండదు వాళ్ళకు. వాళ్ళు ఎంత పాకులన్నా తల్లికి మాత్రం వాళ్ళకేమి ఇవ్వాలనిపించదు. ఎందుకంటే ఆ రాశి శూన్యమైపోయింది. తత్సంబంధమైనటువంటి బంధుకారకత్వం వాళ్ళకు వ్యతిరేకమైపోతుంది. అలాగే పాడ్యమి రోజు పుట్టిన వాళ్లకు తులా మకర రాశులు శుక్ర శని గ్రహాలు శూన్యమవుతాయి. అంటే అమావాస్య లేదు పౌర్ణమి తర్వాత వచ్చే రెండు రకాల పాడ్యంలో పుట్టిన వాళ్ళకు తులారాశి, makara rasi. ఈ తులా మకర రాశులు మీ లగ్నరీత్యా మీ లగ్నమే అయినా కానీ మీకు ఏ స్థానమైనా కానీ మీకు శూన్యమే అవుతుంది. శుక్రుడు శని అనే గ్రహాలు వ్యతిరేకమవుతారు. వీరి దశలు వచ్చినా కానీ మీకు ఫలితం ఉండదు. మరి ఈ శూన్య రాసులను మరి వెలుగులోకి తెచ్చుకోవాలంటే ఏమనేది కూడా మీకు చివరిలో చెప్తాను. చివరి వరకు వీడియో చూస్తే మీకే ఆ ప్రయోజనాన్ని తెలుసుకోగలుగుతారు. విధియ రోజు జన్మిస్తే ధనస్సు మీనరాశులు శూన్యమవుతాయి. గురుగ్రహం మీకు పూర్తిగా వ్యతిరేకమవుతుంది.
మీరు మిథున లగ్నం విధియ రోజు జన్మిస్తే చాలు ధనస్సు మీనము శూన్యమవుతాయి. మీరు ధను లగ్నంలో పుట్టినా మీన లగ్నంలో పుట్టినా కానీ శూన్య లగ్నము రాశిలో పుట్టిన వాళ్ళు అవుతారు. గురుగ్రహం మీకు వ్యతిరేకమవుతుంది ఆ విధియ తిథిలో జన్మిస్తే చాలు. తర్వాత తృతీయ అనేటువంటి తిథిలో మీరు జన్మిస్తే సింహము మకరము మీకు శూన్యమవుతాయి. సింహము అంటే రవి, మకరం అంటే శని. ఈ రాసులతో పాటు ఆ గ్రహాలు కూడా మీకు శూన్యంలోకి వెళ్తాయి. చతుర్థి రోజు జన్మిస్తే వృషభం కుంభం మీకు శూన్యమవుతాయి. అంటే శుక్రుడు శని గ్రహాలు రెండు, ఈ రెండు రాసులు మీకు శూన్యతిథులు అవుతాయి, రాసులు అవుతాయి. పంచమి తిథి రోజు జన్మిస్తే మిథున కన్యా రాసులు మీకు శూన్య స్థితిలోకి వెళ్తాయి. బుధగ్రహము వ్యతిరేకమవుతుంది. షష్ఠీ తిథి రోజు మీరు జన్మిస్తే మేషము simha rasi లు శూన్యంలోకి వెళ్తాయి. కుజ రవి గ్రహాలు మీకు శూన్య గ్రహాలుగా మారుతాయి. సప్తమి తిథిలో జన్మిస్తే కర్కాటకము ధనస్సు రాశులు మీకు శూన్యమవుతాయి. చంద్రుడు గురువు మీకు శూన్యగ్రహాలు అవుతారు. అష్టమి తిథి రోజు జన్మిస్తే మిథున కన్యా రాశులు శూన్యమవుతాయి. బుధగ్రహం మీకు వ్యతిరేకమవుతుంది, శూన్యంలోకి వెళ్తుంది. నవమి తిథి రోజు జన్మిస్తే సింహము వృషభ రాశులు మీకు దగ్ధరాశులు లేదా శూన్య రాశులు అవుతాయి. రవి శుక్ర గ్రహాలు శూన్య గ్రహాలు అవుతాయి. దశమి తిథి రోజు మీరు జన్మిస్తే సింహము వృషభము మీకు శూన్యమవుతాయి. రవి శుక్ర గ్రహాలు మీకు శూన్య గ్రహాలు అవుతాయి. ఏకాదశి రోజు మీరు జన్మిస్తే ధనస్సు మీనము మీకు శూన్యమవుతాయి. గురుగ్రహం మీకు శూన్య గ్రహం అవుతుంది. ద్వాదశి తిథి రోజు మీరు జన్మిస్తే తుల మకర రాశులు మీకు శూన్యమవుతాయి. శుక్ర శని గ్రహాలు శూన్య గ్రహాలు అవుతారు. త్రయోదశి తిథి రోజు మీరు జన్మిస్తే వృషభ simha rasi లు మీకు శూన్యమవుతాయి. మీకు వృషభ simha rasi లు అంటే శుక్రుడు రవి గ్రహాలు మీకు శూన్య గ్రహాలు అవుతారు. చతుర్దశి తిథి రోజు మీరు జన్మిస్తే చతుర్దశి తిథి రోజు మాత్రం ధనస్సు కన్యా మిథునం కన్యా ధనస్సు మీనం చతుర్దశి రోజు అంటే ఉభయ రాశులు అంటారు వీటిని. మిథునం కన్య ధనస్సు మీనం నాలుగు రాసులు మీకు చతుర్దశి రోజు పుట్టిన వాళ్లకు శూన్యమవుతాయి. అమావాస్య పౌర్ణమి రోజు పుట్టిన వాళ్ళకు ఒక్కొక్క రాశి, చతుర్దశి తిథి రోజు పుట్టిన వాళ్ళకు నాలుగు రాసులు, మిగిలిన తిథుల్లో పుట్టిన వాళ్ళకు రెండేసి రాసులు శూన్యమవుతాయి. మరి ఈ శూన్య రాసులు అంటే వీటి నుంచి ఎటువంటి ఫలితము ఉండదు. అక్కడికి గోచారంలో ఏ గ్రహాలు వచ్చినా అబ్బా ఇక్కడ గురుగ్రహం వచ్చేసింది, ఈ సంవత్సరం మీరు పట్టిందల్లా బంగారము, ఇక్కడ శుక్రుడు వచ్చేసాడు, బుధుడు వచ్చేసాడు, మీకేదో ఇచ్చేస్తాడు, మీరు రాసి పెట్టుకోండి, మీదే కాలమంతా. ఇప్పటి వరకు చెప్తున్నాను, నూటికి నూరు శాతం చెప్తున్నాను, కోటి శాతం చెప్తున్నాను, ఎన్నో నేను తమ్నైల్స్ చూస్తూనే ఉన్నాను. అవి వాళ్ళ జీవితంలో శూన్య రాశులు అయితే ఎలా ఈ ఫలితాలు వస్తాయి, దాన్ని ఎలా నమ్ముతారు అంటే వాళ్ళని విమర్శించడం లేదు.
అది తాత్కాలికమైనటువంటి మాసఫలం, వారఫలమే, జీవిత ఫలం కానే కాదు. ఇక్కడ మీరు పుట్టినప్పుడు తిథికి ఏ రాసులు శూన్యమవుతాయనే వివరం నేను మీకు చెప్పాను. వీడియోని మళ్ళీ మళ్ళీ కూడా వేసుకుని మీరు చూసి మీ రాశికి ఏ రాసులు గ్రహాలు శూన్యమైనదో తెలుసుకోండి. ఇలా శూన్యమైనప్పుడు మరి వాటిని వాటి నుంచి మనం ఫలితం ఆశించలేం కదా, ఖచ్చితంగా రాదు. మరి ఎంతటి వారికైనా సరే పరిస్థితులు వ్యతిరేకంగా మారుతాయి, కష్టాలు పడి మనం అనుకుంటాం వాళ్ళ కార్లు ఉన్నాయి, బంగ్లాలు ఉన్నాయి, వాళ్ళ కష్టాలు ఎన్ని ఉంటాయంటే అది మనం చెప్పలేనంత ఉంటాయి. కాబట్టి ఆ శూన్యగ్రహాలకు సంబంధించినటువంటి గోచారం మీకు తగిలినా, శూన్యగ్రహాలపైకి శుభగ్రహాలు వచ్చినా కూడా ఫలితం శూన్యమే. కాబట్టి ఈ శూన్యగ్రహాలను ఆరా ఏ దేవతను ఆరాధిస్తే మీ శూన్య గ్రహము, శూన్య రాశి లేదా దగ్ధ రాశి, దగ్ధ గ్రహము మీకు వెలుగులోకి వస్తుంది, చైతన్యం అవుతుంది, యాక్టివేట్ అవుతుంది అనేది మీకు Tantra Jyothisham ద్వారా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. ముందు వీటిని తెలుసుకోండి. ఉదాహరణకు ఇప్పుడు శూన్య రాశి నేను ఏదో చెప్పాను, ఏ తిథిలో పుడితే ఏ రాశి శూన్యమవుతుంది. ఆ రాశికి సంబంధించినటువంటి లగ్నంలో మీరు ఒక బ్యాంక్ అకౌంటో లేదా ఇంకేదైనా ముఖ్యమైన శుభ కార్యక్రమాలు ఎన్నో చేస్తుంటాం, చేసేస్తారనుకోండి, పంచాంగంలో ఉంది, జనరల్గా వాళ్ళు రాస్తారు, తప్పులేదు. అది మీకు శూన్యమైతే వాళ్ళకి దాన్ని తప్పు అవుతుంది. అందులో మీరు ప్రారంభించేస్తే, అందరూ చేసుకుంటున్నారు ప్రారంభిస్తే ఏమవుతుంది, పూర్తిగా మీ ఆ వ్యాపారం శూన్యంలోకి వెళ్తుంది, కలిసి రాదు. అందరికి అవసరమైందినా మంచి సెంటర్లో పెడితే కూడా నష్టాలు వస్తాయి. కొన్ని రా కొన్ని షాపులు ఉన్నటువంటి షార్ట్ సర్క్యూట్తో కాలిపోతాయి. అంటే దగ్ధరాశి అని చెప్పాను కదా, శూన్యరాశిని, అది దగ్ధమైపోయేసి శూన్యం అంటే చీకట్లోకి వెళ్ళిపోతుంది, కాలిపోతుంది. గృహ ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలతో ఇండ్లు కాలిపోతాయి, షాపులు కాలిపోతాయి. ఇంకా అది మీకు శూన్యం, అది మీ నుంచి దూరం అయిపోతుంది. అంటే అక్కడ డబ్బులు మొత్తం మీకు కూడా పోతుంది, అప్పటి నుంచి మీకు అప్పులు పెరుగుతాయి. కాబట్టి తిథి అనేది మీ విధిని సూచిస్తుంది. ప్రతి తిథికి కొన్ని రాసులు శూన్యమవుతాయి, ఆ గ్రహాలు కొన్ని మీకు వ్యతిరేకంగా ఉంటాయి. ఈ గోచారాల్లోకి ఈ గ్రహాలు సంచరిస్తూ ఉన్నప్పుడు మీ శూన్య రాసుల్లోకి వచ్చినప్పుడు, మీ శూన్య గ్రహాలు కూడా మీకు మంచి స్థానాలకు వచ్చినప్పుడు కూడా శూన్య ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. కాబట్టి వర్షంలో తడవని వాళ్ళు లేరు, కష్టాలు పడని వాళ్ళు లేరు. కాబట్టి ఎవరికి కష్టాలు లేకుండా ఉండవు. వ్యక్తిగత జాతకం చూపించుకుని మీ శూన్య రాశులు, శూన్య రాశాధిపతులను ఎలా వెలుగులోకి తీసుకురావాలి, ఏ దేవతారాధన చేస్తే సరిపోతుంది అనేది మీరు తెలుసుకుంటారని భావిస్తున్నాను. ఇంకోటి ఏమంటే, మా తంత్ర జ్యోతిష్యంలో మీరు తంత్రజ్యోతిష విధానాల ద్వారా మీ జాతకాన్ని తెలుసుకోవడం ద్వారా మీకు ఖచ్చితమైనటువంటి ఆలయ పరిహారము, ఖచ్చితమైనటువంటి వ్యక్తిగత పరిహారము, ఖచ్చితమైనటువంటి తంత్ర విధాన మార్గాన్ని సూచిస్తుంది తంత్ర జ్యోతిష్యము. మీకు ఏ దేవతారాధన చేస్తేనే మీ జీవితం జీవితం చక్కబడుతుందో ఖచ్చితంగా సూచించి మార్కింగ్ వేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అప్పటి నుంచి మీకు మార్పులు క్రమేపీ మీరు చూస్తూ వస్తారు. కాబట్టి చాలా సులభంగా మీకు ఎక్కువ అంటే ఐదు నుంచి ఒక ఎనిమిది ఆలయాల వరకు మీకు సూచించడం జరుగుతుంది.
ఒక నాలుగు నుంచి ఐదు పరిహారాలు మాత్రం చెప్పడం జరుగుతుంది. అది కూడా ఖర్చు మనం ప్రతిరోజు పెట్టుకుంటున్నటువంటి సింపుల్ తక్కువ ఖర్చులోనే మీకు ఆ పరిహారాలు ఉంటాయి. ఇక్కడ ఎటువంటి యజ్ఞ యాగాలు ఉండవు, ఎటువంటి యంత్రాలు మీకు ఇవ్వము, ఎటువంటి నవరత్నాల సూచన మీకు ఉండదు. నవరత్నాలు పెట్టుకుని ఇచ్చిన వాళ్ళకు డబ్బులు వస్తుంది, అది అదృష్టం, ఆ రాయి వాళ్ళకి అలా పనిచేస్తుంది. కానీ పెట్టుకున్న వాళ్ళకు డబ్బులు బొక్క, తర్వాత రిజల్ట్ వస్తే వచ్చి, లేదంటే లేదు. ఇలా శూన్య రాసులు, నిర్జీవ రాసులు, తర్వాత వచ్చి ఇక్కడికి వినాశాన్ని కలిగించేటువంటి నక్షత్రాలు కూడా మీకు ఉన్నాయి. ఒక నక్షత్రం ఒకరి జీవితంలో వినాశాన్ని కలిగిస్తుంది. ఆ వినాశ నక్షత్రం గురించి తదుపరి వీడియోలో మీకు తెలియజేస్తాను. వ్యక్తిగత జాతకం చూపించుకోండి, మీ యొక్క శూన్య రాసులను వెలుగులోకి తెచ్చుకోండి, చక్కటి ఫలితాలను పొందండి. శుభం.